ఈ వారం వేదికలు సస్పెన్స్, థ్రిల్లర్ ప్రియులకు పండగను తీసుకొస్తున్నాయి. డిసెంబర్ పది నుండి పన్నెండు వరకు విడుదలవుతున్న పలు సినిమాలు, వెబ్ సిరీస్లతో పాటు హాలీవుడ్, హిందీ డబ్బింగ్ కంటెంట్ కూడా అలరించనుంది. కొత్త కంటెంట్తో ఈ వారం వినోదానికి లోటు ఉండదు. Man versus Baby web series December పదకొండు, Good Bye June Hollywood movie December పన్నెండు, సింగిల్ పాపా హిందీ సిరీస్ డిసెంబర్ పన్నెండు, Wake Up Dead Man Hollywood movie December పన్నెండు, మెర్ ఒరిజినల్ మూవీ డిసెంబర్ పది, Tell Me Softly Hollywood movie December పన్నెండు, సూపర్మ్యాన్ హాలీవుడ్ మూవీ డిసెంబర్ పదకొండు, the great Shamsuddin family Hindi చిత్రం డిసెంబర్ పన్నెండు, సాలీ మొహబ్బత్ హిందీ చిత్రం డిసెంబర్ పన్నెండు, the Hunter chapter minus ఒకటి తమిళ క్రైమ్ థ్రిల్లర్ ఘటన క్రైమ్ థ్రిల్లర్. వీటితో పాటు ఈ వీకెండ్ డిసెంబర్ పదమూడు నుండి పదిహేను నాటికి మరింత కొత్త కంటెంట్ ఓటీటీలోకి వచ్చి చేరే అవకాశం కనిపిస్తోంది. మరీ ముఖ్యంగా హిందీ, తమిళ భాషల్లో డబ్బింగ్ వెర్షన్ మూవీస్ ఎక్కువగా విడుదలవుతున్నాయి. మొత్తంగా ఈ వారంలో సస్పెన్స్, థ్రిల్లర్ అభిమానులకు, అలాగే డబ్బింగ్ చిత్రాల ప్రియులకు సరికొత్త వినోదం సిద్ధంగా ఉంది. వివిధ భాషల నుండి వస్తున్న కంటెంట్ వీక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.